అది పూణేలోని Yerawada సెంట్రల్ జైల్. 1871లో బ్రిటిష్ వారు కట్టించిన ఈ జైల్ ఎంతోమంది కరడుగట్టిన నేరస్తులను చూసుంటుంది. కొన్ని వేల మంది ఖైదీలను బంధించి ఉంచే ఈ జైల్ ఓ ఇద్దరు ఖైదీల చావుల కోసం మాత్రం గత 30 ఏళ్ళుగా ఎదురు చూస్తోంది. ఈ ఫోటోలో కనిపిస్తున్న కిల్లాడి లేడీస్ పేర్లు అంజనాబాయి, సీమా గావిట్, రేణుకా షిండే. భారతదేశంలో ఉరిశిక్ష పడిన మొదటి మహిళా ఖైదీలుగా రికార్డులకెక్కిన క్రూరమైన నేర చరిత్ర వారి సొంతం. వివరాల్లోకి వెళ్తే అది 1996వ సంవత్సరం. నాసిక్ పోలీస్ స్టేషన్కి పరిగెత్తుకుంటూ వచ్చిన ప్రతిభ అనే మహిళ తమ 9 ఏళ్ల కూతురు క్రాంతి స్కూల్కి వెళ్లి తిరిగి రాలేదని, వెతికినా ఎక్కడా కనిపించలేదని మిస్సింగ్ కంప్లైంట్ ఇస్తుంది. తన భర్త మోహన్ యొక్క మొదటి భార్య అంజనాబాయి, ఆమె ఇద్దరు కూతుర్లు సీమా గావిట్, రేణుకా షిండేలపైన అనుమానం ఉందని చెబుతుంది. ఆల్రెడీ అక్కడ నాసిక్, పూణే, సోలాపూర్లలో అనుమానాస్పదంగా చిన్నపిల్లల మృతదేహాలు దొరుకుతుండడంతో కేసును సీరియస్గా తీసుకుంటారు పోలీసులు. పరారీలో ఉన్న తల్లి కూతుర్ల కోసం వెతుకుతూ ఉంటారు. మరో రోజు అదే ప్రతిభా మోహన్ల చిన్న కూతుర్ని కూడా కిడ్నాప్ చేయడానికి ప్రయత్నిస్తుండగా పోలీసులకి పట్టుబడతారు. ముగ్గురిని కస్టడీలోకి తీసుకుని ఎంత విచారించినా వాళ్ళు కిడ్నాప్ చేసిన క్రాంతి అనే పాప గురించి ఒక్క మాట కూడా బయటికి చెప్పరు. పాపని వెతకడానికి నిందితుల ఇంటికి వెళ్లిన పోలీసులకు క్రూరత్వం అంటే ఎలా ఉంటుందో అక్కడ సీన్ చూసి అర్థమై ఉంటుంది. ఆ ఇంట్లో 5 సంవత్సరాల లోపు రకరకాల చిన్నపిల్లల బట్టలుంటాయి. ఇంట్లోని ఓ గోడకి రక్తపు మరకలుంటాయి. ఇంకా రేణుకా షిండే కొడుకు బర్త్డేకి దిగిన ఫోటోలలో ఆ ప్రాంతానికి చెందని పిల్లలు కూడా ఉంటారు. ఇదే కేసులో రేణుకా షిండే భర్త కిరణ్ షిండేని కూడా అదుపులోకి తీసుకుని విచారించగా అతను అప్రూవర్గా మారి నిజాలన్నీ బయటపెట్టేశాడు. అతను చెప్పే ఒక్కొక్క మాట వింటున్న పోలీసులకే వెన్నులో వణుకు పుట్టింది. వాళ్ళు కిడ్నాప్ చేసింది కేవలం క్రాంతి గావిట్నే కాదు, మొత్తం 44 మంది పిల్లల్ని కిడ్నాప్ చేశారు. వారిలో 25 మంది పిల్లల్ని అతి కిరాతకంగా చంపేశారు. పూణేలో ఉంటూ చిల్లర దొంగతనాలు చేస్తూ బతికే వీళ్ళ నేర ప్రస్థానం మొదలైంది 1990లో. రేణుకా షిండే ఒకసారి తన 2 ఏళ్ల కొడుకుని ఎత్తుకుని ఒక గుడిలో దొంగతనం చేస్తూ పట్టుబడింది. ఆమెని పట్టుకొని కొడుతుండగా పిల్లాన్ని ఎత్తుకుని ఎలా దొంగతనం చేయగలను అంటూ సానుభూతి కోసం దొంగ ఏడుపులు ఏడ్చేసరికి ఆమె చెప్పింది నిజమే అనుకుని ఆమె మీద జాలి చూపించి వదిలేశారు. తాను దొంగతనం చేస్తూ పట్టుబడినప్పుడు ఎలా తప్పించుకుందో ఇంటికి వెళ్లి తల్లికి చెల్లికి చెబుతుంది. వాళ్ళ ముగ్గురు అప్పుడే డిసైడ్ అవుతారు, వాళ్ళు ఎప్పుడు దొంగతనానికి వెళ్ళినా వాళ్ళ వెంట చిన్నపిల్లల్ని తీసుకువెళ్ళాలని. ఇక అప్పటి నుంచి చిన్నపిల్లల్ని కిడ్నాప్ చేయడం మొదలుపెట్టారు. అది కూడా 5 సంవత్సరాల లోపు వయసున్న పిల్లల్నే. మొదట వాళ్ళు తమ ఇంటి దగ్గరలో ఓ ఇంటి బయట ఆడుకుంటున్న కృష్ణ అనే 2 ఏళ్ల పాపని కిడ్నాప్ చేస్తారు. ఆ పాపని తీసుకుని రద్దీగా ఉండే ఓ మార్కెట్లో దొంగతనం చేయడానికి వెళతారు. అయితే ఆ పాప ఆకలి వేసి తల్లి కోసం ఏడవడం మొదలుపెట్టింది. ఆపకుండా ఏడుస్తూనే ఉండడంతో జనాల దృష్టి వాళ్ళ మీదకు ఎక్కడ వస్తుందో అనే భయంతో ఆ పాప తలను అక్కడే ఉన్న ఓ కరెంటు పోల్కి పదే పదే బలంగా కొట్టడంతో ఆ పాప అక్కడికక్కడే చనిపోయింది. ఆ పాప మృతదేహాన్ని దారిలో ఉన్న ఓ కాలువలో పడేసి ఏమీ జరగనట్టు ఇంటికి వెళ్ళిపోతారు. తర్వాత మరో చోట 1 సంవత్సరం వయసున్న సంతోష్ అనే చిన్న పిల్లాడిని కిడ్నాప్ చేస్తారు. ఆ పిల్లాన్ని తీసుకెళ్లి ఒక బస్టాప్ దగ్గర దొంగతనం చేస్తుండగా సీమా గావిట్ పట్టుబడి తన్నులు తింటుంది. అక్కడి జనాల దృష్టిని మరల్చడానికి అంజనాబాయి సంతోష్ని గట్టిగా నేలకేసి కొడుతుంది. రక్తం కారుతున్న ఆ బాబుని చూసిన అక్కడి వాళ్ళు డబ్బులిచ్చి మరీ బాబుని హాస్పిటల్కి తీసుకెళ్ళమని వాళ్ళని అక్కడి నుంచి పంపించేస్తారు.
అలా రక్తం కారుతున్నా కూడా ఆ బాబుని అలాగే తీసుకుని మరో చోట దొంగతనానికి వెళ్తారు. తలకి అయిన గాయం వల్ల వచ్చే నొప్పిని తట్టుకోలేని ఆ పసివాడు గుక్కపట్టి ఏడుస్తుంటే విసిగిపోయిన కసాయి అంజనాబాయి ఆ బాబు తలని చనిపోయే వరకు ఓ ఐరన్ పోల్కేసి కొడుతూనే ఉంటుంది. తన లేత శరీరానికి గట్టిగా తగులుతున్న ఒక్కో దెబ్బ తాలూకు నొప్పి బాధ తెలిసేలోపే మరో దెబ్బ. ఈ దెబ్బలన్నీ కలిసి నొప్పిని శరీరం నుంచి మెదడుకు చేరవేసేలోపు భరించలేని బాధ పెడుతున్న తన దేహాన్ని లోకాన్ని శాశ్వతంగా వదిలేసి వెళ్ళిపోయాడు. తల్లి అలా క్రూరంగా చంపుతుంటే ఎంజాయ్ చేస్తూ వడాపావు తిన్నారట కూతుళ్ళు. ఆ బాబు బాడీని ఒక పాత రిక్షా స్టాండ్లో పడేసి వెళ్ళిపోయారు. తర్వాత రోజు బాబు మృతదేహం చూసిన కొందరు లక్ష్మీపూర్ పోలీస్ స్టేషన్లో ఇన్ఫార్మ్ చేశారు. తర్వాత ఒక 7 నెలల బాబు పాల కోసం ఏడుస్తున్నాడని ఒక రైల్వే స్టేషన్లో మెట్లకేసి బలంగా బాదడంతో ఆ బాబు ఇక ఎప్పటికీ ఏడవకుండా శాశ్వత నిద్రలోకి వెళ్ళిపోయాడు. ఇంకో రోజు ఒక 2 ఏళ్ల బాబుని కిడ్నాప్ చేశారు. ఆ బాబు విపరీతమైన జ్వరంతో బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. ఆ బాబుకి కనీసం తిండి కూడా పెట్టరు. ఇక ఆ బాబు తమ కార్యకలాపాలకి పనికిరాడు అనుకుని ఇంట్లో తలకిందులుగా వేలాడదీసి ఉయ్యాల ఊపినట్టుగా ఊపుతూ గోడకేసి కొడుతూ రాక్షసానందం పొందుతూ చంపేశారు. బాడీని పెరట్లో పూడ్చిపెట్టారు. మరోసారి ఒక 18 నెలల వయసున్న ఒక పాపని ఏడుస్తుంది అనే కారణంతో బాత్రూంలోని నీళ్లతో ఉన్న బకెట్లో కొట్టుకోకుండా కాళ్ళు చేతులు గట్టిగా పట్టుకుని తలకిందులుగా ముంచి చంపేశారు. బాడీని ముక్కలు ముక్కలుగా నరికి గోనె సంచిలో పెట్టి సినిమా చూడడానికి వెళ్ళి థియేటర్లో బాత్రూంలో పడేసి వెళ్ళిపోతారు. మ్యాటర్ ఏంటంటే ఆ బ్యాగ్ వాళ్ళ మధ్యలో పెట్టుకుని సినిమాని ఎంజాయ్ చేశారు, బేల్పూరి కూడా తిన్నారు. ఇంకోసారి ఒక 2.5 ఏళ్ల బాబుని తీసుకుని ఆటోలో వెళ్తుండగా బాబు టాయిలెట్ పోశాడని ఆ బాబుని ఆటోలో నుంచి విసిరేసి నిర్దాక్షిణ్యంగా చంపేశారు. చివరిగా వారు కిడ్నాప్ చేసిన క్రాంతి గావిట్ని కిడ్నాప్ చేసిన రోజే గొంతు పిసికి చంపి వాళ్ళ పెరట్లోనే పాతి పెట్టారని చెప్పారు. కానీ ఆ పాప మృతదేహం మాత్రం పోలీసులకి దొరకలేదు. ఇలా 1990 సంవత్సరం నుంచి 96 సంవత్సరం వరకు ఒకటి కాదు, రెండు కాదు, 44 మంది చిన్నారులను కిడ్నాప్ చేశారు. వారిలో 25 మంది పిల్లలకి పైగా అతి దారుణంగా హతమార్చారు. అయితే వారు ఎంతమందిని చంపారో వారికి కూడా గుర్తులేదని చెప్పారు. వారిలో ఒక 13 మంది ఆనవాళ్ళు మాత్రం చెప్పగలిగారు. కానీ పోలీసులకి కేవలం 5 పిల్లల మృతదేహాలు మాత్రమే లభించడంతో కేసు ఫైల్ చేసి కొల్హాపూర్ కోర్టులో ప్రవేశపెట్టారు. అయితే కేసు విచారణలో ఉండగానే 1997లో అంజనాబాయి చేసిన పాపాలకు జైల్లోనే గుండెపోటుతో దిక్కు లేకుండా చనిపోయింది. సుదీర్ఘ విచారణ అనంతరం కేసును పరిశీలించిన కోర్టు ఇలాంటి క్రూరమైన చర్యలు పాల్పడే వాళ్లకు సమాజానికి ప్రమాదకరం అని వారికి 2001లో ఉరిశిక్ష విధించి ఒక సంచలన తీర్పు ఇచ్చింది. అప్పట్లో ఇది India లోనే కాదు, ఇంటర్నేషనల్ మీడియాలో కూడా ఒక హాట్ టాపిక్ అయింది. మరి వీళ్ళు అసలు ఈ నేర ప్రవృత్తిలోకి రావడానికి కారణం ఏంటంటే, అంజనాబాయి మొదటి భర్త అయిన ఒక లారీ డ్రైవర్ రేణుకా షిండే పుట్టినప్పుడు ఆమెను వదిలేసి వెళ్ళిపోయాడు. చిన్న చిన్న దొంగతనాలు చేస్తూ బ్రతికేది. ఆ తర్వాత మోహన్ గావిట్ అనే ఒక రిటైర్డ్ ఆర్మీ ఉద్యోగిని పెళ్లి చేసుకుంది. వారిద్దరికీ సీమా గావిట్ పుడుతుంది. అయినా కూడా అంజనాబాయి దొంగతనాలు మానకపోవడంతో మోహన్ గావిట్ కూడా ఆమెని వదిలి వెళ్ళిపోయాడు. ప్రతిభ అనే ఆమెని పెళ్లి చేసుకుని నాసిక్లో ఉండేవాడు. అందుకు మోహన్ గావిట్ మీద పగ పెంచుకుని అతని భార్యని పిల్లల్ని చంపాలనుకుంటుంది. కానీ చివరికి ఆ పగే వారి పతనం అవుతుంది అనుకుని ఉండరు. అంజనాబాయి కూతుళ్ళకి 15, 17 సంవత్సరాల వయసు నుండే దొంగతనం ఎలా చేయాలో నేర్పించింది. ఒక ప్రాంతంలో కిడ్నాప్, దొంగతనాలు చేయడం, ఆ ప్రాంతాన్ని వదిలి వేరే చోటికి వెళ్ళి మళ్ళీ అదే చేయడం. అలా వాళ్ళు పూణే, నాసిక్, కొల్హాపూర్, సోలాపూర్లలో తిరుగుతూ దొంగతనాలు, కిడ్నాపులు, హత్యలు చేశారు.
ఈ కేసులో మరో నిందితుడు కిరణ్ షిండే అప్రూవర్గా మారి పోలీసులకు పూర్తి సమాచారం ఇచ్చినందుకు గాను శిక్ష వేయకుండా కోర్టు అతన్ని వదిలేసింది. కొల్హాపూర్ కోర్టు ఇచ్చిన తీర్పును సవాలు చేస్తూ 2004లో బాంబే high court కు, 2006లో సుప్రీంకోర్టుకు అప్పీల్ చేసిన ఈ రెండు కోర్టులు కూడా కొల్హాపూర్ కోర్టు ఇచ్చిన తీర్పుని సమర్థిస్తూ వాళ్ళకి ఉరిశిక్ష ఖరారు చేశాయి. అయితే జైలులో ఉన్నా కూడా వీళ్ళ ప్రవర్తనలో ఎలాంటి మార్పు లేదు. తరచూ జైల్లో తోటి ఖైదీలతో గొడవ పడుతూ ఉండేవారు. 2008లో మహారాష్ట్ర గవర్నర్కి, 2014లో రాష్ట్రపతికి క్షమాభిక్ష పిటిషన్ పంపినా ఈ రెండు చోట్ల కూడా పిటిషన్లు రిజెక్ట్ చేశారు. వీళ్ళే కాదు, ఈ ప్రపంచంలో ఎవరూ కూడా అంతమంది చిన్నారులను చిదివేసిన వారికి క్షమాభిక్ష పెట్టరు. అయితే ఇన్ని సంవత్సరాలు వారి ఉరిశిక్షను అమలు చేయకుండా జైల్లోనే ఉంచినందుకు గాను 2022లో బాంబే high court వారి ఉరిశిక్షను జీవిత ఖైదుగా మార్చింది. అదే కోర్టు వారికి బెయిల్ కూడా ఇవ్వొద్దని సూచించింది.